హాయ్ అండి, welcome back to my channel. రెండవ రోజు అండి మా ఊర్లో జరిగే మౌలాలి నాగులమీర ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమం సందర్భంగా ఆ స్తంభం అనేది ఊరేగింపు చేస్తున్నారు. ప్రతి ఒక్క గుమ్మం ముందు ఆ స్తంభానికి వారు పోస్తారనమాట. ఊరేగింపుగా ఇప్పుడు మా ఇంటి దగ్గరకు వస్తుంది. చాలా బాగా జరిగిందండి. ఒక్కొక్కళ్ళకి అమ్మ ముత్యాలమ్మ తల్లి దగ్గర ప్రసాదం చేస్తుంటే అమ్మవారు కూడా వచ్చారు ఒక్కొక్కళ్ళకి ఒంటి మీదకి. చాలా మందికి అండి, చాలా మందికి అలా అయ్యింది. అది అమ్మవారి మహత్యం అనుకోవాలి. చాలా మంది అలా ఉన్నారు. ఇక్కడ మా వీధిలోనే అలా నలుగురికి జరిగింది. అమ్మవారికి ఇంకా పసుపు, కుంకుమ, సాంబ్రాణి పొగ, ఆ చప్పట్ల సౌండ్ అనేది, డప్పు వాయిస్తారు కదా, ఆ సౌండ్ అనేది ఇంకా ఇంకా కావాలన్నారు. అలా అమ్మవారు ఒంటి మీదకి వచ్చిన వాళ్ళు చెప్తున్నారు, నాకు ఇంకా కావాలి పసుపు, కుంకుమ, సాంబ్రాణి పొగ అని చెప్తున్నారు. ఇప్పుడు మా ఇంటి ముందుకు వచ్చింది ధ్వజస్తంభం. అంటే ఆడపిల్లలు వారు పోస్తే మంచిదన్నారు. ఎలాగో నేను ఎలాగో అక్కడే ఉన్నాను కాబట్టి నేను పోసాను అనమాట. వారు పోస్తున్నా నేను. వారు పోసి కొబ్బరికాయ కొట్టాలన్నారు ఆడపిల్లలు. ప్రతి ఒక్కళ్ళ ఇంటి ముందుకండి మార్నింగ్ 8కి స్టార్ట్ అయితే ఊరేగింపు అనేది ఫస్ట్ 8 దగ్గరికి వెళ్ళి స్నానం చేయించుకొని తీసుకొచ్చారు స్తంభాన్ని. 8కి స్టార్ట్ అయితే ఈవినింగ్ నైట్ 1 అయింది మళ్ళీ గుడి దగ్గరికి చేరుకునేసరికి. అంత టైం పట్టింది. ఎందుకంటే ప్రతి ఒక్క గుమ్మం ముందుకి వెళ్ళి అందరూ కూడా కొబ్బరికాయలు కొట్టారు, ఊరంతా తిరిగారు. అంటే ఒక డే మొత్తం పట్టింది ఓవరాల్గా. చాలా అంటే చాలా బాగా జరిగింది. అందరు ఆడపిల్లలు వచ్చారు, బాగా జరిగిందనమాట. అక్కడ ధ్వజస్తంభానికి గంధం రాయాలండి. ఎందుకంటే ఇది మౌలాలి నాగులమీర అంటేనే గంధం అనమాట. ఎక్కువ గంధంతో ఉంటుంది. చెప్పాను కదా, మా ఊర్లో ముస్లిమ్స్ హిందూస్ అంతా కలిపి చేసుకునే పండగ. చాలా నమ్ముతారండి. చాలా దూరం నుంచి కూడా వస్తారు మా ఊరికి. మౌలాలి నాగులమీర స్వామిని దర్శించుకుంటే మంచి జరుగుతుందని చాలా ఫేమస్ అనమాట మా ఊర్లో. పీర్లు పండగప్పుడు అయితే అసలు ఎంతమంది జనం ఉంటారు. నేను గంధం రాస్తున్నాను. ఆ రెండు జెండాలు వచ్చేసి మౌలాలి నాగులమీర అంటారండి.
మా ఇంటి ముందు అయిపోయింది, మళ్ళీ ఇంకొకళ్ళ ఇంటికి వెళ్తుంది. అలా ఊరు మొత్తం తిరిగారు. చాలా టైం పట్టింది వాళ్ళకి పాపం. వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు రోజు మొత్తం తిరిగినందుకు.
ఇలా వేరే వాళ్ళ ఇళ్ళల్లో కొంచెం
ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్క ఇంటి ముందుకి వెళ్తుంది. అందరూ వారు పోసి దండం పెట్టుకుంటారు.
మా ఇంటి
ఇక ఈవినింగ్ అయ్యేసరికి మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు.
కొబ్బరి
ఎలాగో మా డాడీ వేసారు ఈ కోకోనట్ ట్రీని. ఫస్ట్ది మా పిల్లలు టేస్ట్ చూడాలనే ఉద్దేశంతో ఫస్ట్ కాయ మా లాసా కోసం అని పెడితే మా వాడు వచ్చేసి ఆహా నేనే టేస్ట్ చేస్తానన్నాడు.
కానీ వేసాడు.
సరే అని ఇద్దరికి ఒకేసారి ఇచ్చాను పేచీ లేకుండా.
కొబ్బరి బొండం
చాలా బాగున్నాయండి వాటర్. కేరళ కోకోనట్స్ అంటే ఇవి. హైబ్రిడ్, కొంతమంది కేరళ అంటున్నారు, కొంతమంది హైబ్రిడ్ కోకోనట్స్ అంటున్నారు. చాలా బాగున్నాయి.
మనం తీయాలి.
ఇక్కడ నేను వాళ్ళ అక్కకని చెప్తుంటే వాడు ఫీల్ అవుతున్నాడు, ఆహా నాకే కావాలి అని. చివరికి ఇద్దరికి ఈక్వల్గా ఇచ్చా ఎట్ ఏ టైం.
చాలా బాగున్నాయండి వాటర్.
చాలా బాగున్నాయండి వాటర్ టేస్ట్గా. నేను కూడా కొంచెం టేస్ట్ చేశాను.
బాగున్నాయి. ఎంజాయ్ చేశారు.
ఇప్పుడు దాకా నా ఛానల్ చూసినందుకు thank you so much. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
Like, comment and
Once again thank you so much అండి.
ఎలా ఉన్నాయి లాసా మన ఫస్ట్ కోకోనట్ వాటర్? నిజంగా బాగున్నాయా? నిజంగా బాగున్నాయి లాసా? కాసినవన్నీ మీ ఇద్దరికేనా?
ఎంజాయ్ చేస్తున్నారు.
ఏడున్నారు కాబట్టి. ఏలో కాసినవన్నీ మీకేనా?